ఇరవై రెండవ సర్గ నుండి మొదలుకొని మనం ఇరవై ఐదవ సర్గ వరకు శ్లోకాలను పారాయణ చేసుకుంటాం. ఈ సర్గలను పారాయణ చేయడం ద్వారా కష్టకాలంలో కూడా మానసికమైనటువంటి ధైర్యము, పరీక్షాకాలంలో కూడా ధైర్యము కలుగుతుంది.
వెహికల్ ఎక్కడ పెట్టు? గోవిందా గోవింద.
అదేవిధంగా అన్నదమ్ముల మధ్య సఖ్యం అనేది
మళ్ళీ వద్దు. ఈరోజు కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అంత దేశం అంతా కూడా సుఖ సంతోషాలతో మానవాళి ప్రపంచం అంతా బాగుండాలని, అన్ని వర్గాలు సంతోషంతో ఉండాలని ఆ దేవదేవుడిని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను కొత్తగా narendra modi గారి నాయకత్వంలో నడ్డా గారి ఆదేశం ప్రకారం ఈ లోక్సభ ఎన్నికల ద్వారా కర్ణాటక వ్యవహారాలకు కూడా నేను సహాయ ఇన్ఛార్జిగా నియమితులై తమిళనాడు ఎలాగ ఉన్నాను సహాయ ఇన్ఛార్జిగా దేవుణ్ణి దర్శించుకొని విజయం కొరకు కాంక్షిస్తూ మరొకసారి ఈ దేశంలో ఆత్మనిర్భర్ భారత్ కావాలన్నా, వికసిత్ భారత్ సంకల్పం రెండు వేల నలభై ఏడుకి ఒక సూపర్ పవర్ భారతదేశం ఫౌండేషన్ వేసినటువంటి నేపథ్యంలో అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే సంకల్పంతో అందరి మేలు కొరకు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశం సమగ్రాభివృద్ధి చెంది విశ్వగురువుగా అయ్యే బాటలో నడిచి ఆ ప్రధానమంత్రి గారికి narendra modi గారికి అన్ని రకాలుగా ఆశీర్వాదం, సుపరిపాలన చేస్తున్న నేపథ్యం, కరువు కాటకాలు లేకుండా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండేటట్టు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బాగుండాలని ఆ దిశలో మరి కోరుకోవటం జరిగింది. అదేవిధంగా మద్రాసు హైకోర్టు కూడా రీసెంట్లీ తమిళనాడులో ఎవరు ధర్మం వాళ్ళు, ఎవరు టెంపుల్స్ వాళ్ళు పవిత్రతను మెయింటైన్ చేసుకోవాలి. ఏదైతే హిందూ టెంపుల్స్ ఉన్న దగ్గర ధ్వజస్తంభం వరకు వచ్చి దండం పెట్టుకోవడం, ఆ తీర్పు చాలా అమోఘమైన తీర్పు. కాబట్టి ఇది మన రాజ్యాంగపరంగా అందరికీ కూడా హక్కులు ఉన్నాయి కాబట్టి ఎవరి విశ్వాసం వాళ్ళది, ఒకళ్ళ విశ్వాసం మీద ఒకళ్ళు దెబ్బ కొట్టకుండా మరి డిఎంకే పరిపాలనలో సనాతన ధర్మం మీద ఏ రకంగా దాడి జరుగుతుంది, ఉదయనిధి స్టాలిన్ యొక్క వ్యాఖ్యలు ఇవన్నీ కూడా మొత్తం యావత్ ప్రపంచం ఉన్నటువంటి భారతీయులు కూడా ఖండించడం జరిగింది. ఇది రాజకీయాలు మాట్లాడే వేదిక కాకపోయినా తప్పనిసరిగా ఆ దిశలో సనాతనం అంటే జీవనది, ఎటర్నల్ కాబట్టి అందరినీ కలుపుకుపోయే ఆ రామరాజ్య స్ఫూ స్ఫూర్తి ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యని ఎక్కడా చిన్న ఇష్యూ కూడా కాకుండా narendra modi గారి నాయకత్వంలో అయోధ్య తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో మళ్ళీ బాలరాముడి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరగడం చాలా సంతోషం. యావత్ ప్రపంచంలో కూడా రామనామం మోగిపోయిన సందర్భం, ఆ రాముడి నుంచి గోవిందరాముడుగా ఇక్కడికి లింకు కాబట్టి అందరూ ఆ వైష్ణవ నేపథ్యంలో చివరికి ముస్లిం కంట్రీ అయినటువంటి అబుదాబి దుబాయ్లో కూడా పద్నాలుగో తారీఖు అక్కడ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వైష్ణవ టెంపుల్ బాప్సీ అనే పేరుతో ఆడ బ్రహ్మాండమైనటువంటి టెంపుల్, అక్కడ రాజులు అక్కడ షేకులు వాళ్ళంతా ఆహ్వానించి narendra modi గారి సారథ్యంలో జరుగుతుంది. కాబట్టి భారతదేశంలోనూ చూస్తున్నాం కొద్దిగా వక్రబుద్ధి, సంకుచిత రాజకీయాలు, ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్పితే ప్రపంచమే ఇవాళ ఆహ్వానిస్తుంది. మన సంస్కృతి చాలా గొప్పది, మన యోగా, మన యొక్క అహింస, మన విధానాలు అన్నీ బాగున్నాయని చెబుతూ ఎల్కే అద్వానీ గారికి భారతరత్న రావటం చాలా సంతోషం. వెంకయ్యనాయుడు గారికి కూడా, చిరంజీవి గారికి కూడా మరి పద్మవిభూషణ్ అవార్డు సత్కరించింది ప్రభుత్వం. అట్లా వీరే కాకుండా ఎవరో కూడా వెలుగులోకి రానటువంటి వాళ్ళని కూడా వెలుగులో తీసుకొచ్చి అనేక నిష్ణాతుల్ని భారతదేశంలో ఈ పద్మ అవార్డులు ఇవ్వటం అది narendra modi గారి నాయకత్వానికే దక్కిందని చెబుతూ మరొకసారి శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు, ప్రపంచంలో ఉన్న మన వాళ్ళందరూ, భారతదేశ ప్రజలందరూ కూడా, ఇటు తర్ కర్ణాటక, తమిళనాడు నేను ఇన్ఛార్జిగా ఉన్నా, అన్ని రాష్ట్రాలు బాగుండాలని, అందరూ బాగుండాలని ఆ దేవదేవుడిని కోరుకోవడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీకి తెలుసు, ఒక మంచి సుపరిపాలనతో ప పరిపాలిస్తున్న మాకు ఇప్పుడు అఫీషియల్గా అలయన్స్ పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఉంది. రాబోయే రోజుల్లో మరి కలిసి వచ్చేవాళ్ళు ఎవరున్నారు వాటిది హైకమాండ్ నిర్ణయిస్తుంది. తప్పనిసరిగా మార్పు చూస్తున్నాం. ఇవాళ దేశం మొత్తం కూడా మారుమోగిపోతుంది. narendra modi గారు ఒక నిష్ఠ, ఒక సేవకుడిగా భారతదేశం యొక్క అభ్యున్నతి కొరకు అన్ని వర్గాలు, పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ప్రజల మనసులు గెలుస్తారు. ఇక్కడ కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఈవెన్ తెలంగాణలో కూడా మంచి స్థానాలు వస్తాయి. తమిళనాడులో కూడా చాలా మార్పు వచ్చింది, అక్కడ మహిళల్లో, యువకుల్లో. అట్లా కర్ణాటకలో కూడా చాలా ఎక్కువ సీట్లు. కాబట్టి ఇంకా నేను రాజకీయం ఎక్కువ మాట్లాడకుండా తప్పనిసరిగా narendra modi గారు రావాల్సిన అవసరం ఎందుకుంది అంటే మూడోసారి ఈ కొనసాగుతున్న సుపరిపాలన కొనసాగాల. ప్రపంచం మొత్తం ఇవాళ అగ్రదేశాలు కూడా modi గారి నాయకత్వాన్ని శ్లాఘిస్తున్నారు. Russia president, America president, Australia president అయితే బాస్ అని మన వాళ్ళకే కొద్దిగా మన మనసులో తెలుసు వాళ్ళకి. ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు చెప్పకనే చెప్పిండు నాలుగు వందల సీట్లు పైన వస్తాయని, అన్యోపదేశంగా అది భగవంతుడు పలికిచ్చిండు, అది జరుగుద్ది. మెజారిటీ సీట్లు వస్తాయి బ్రహ్మాండంగా కదా. పార్టీ ఆదేశిస్తే ఒక కార్యకర్తగా వారి శిరోధార్యం. ఓకే.